వెళ్ళి ఆయన చెప్తాడు, ఎంత పచ్చి పాపం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం అనే ప్రోగ్రాం జరుగుతుందని చెప్పి చెప్తున్నాడు. ఇంతకన్నా దగా ఇంకోటి ఉంటుందా అని అడుగుతున్నాను. మీడియాకి, ఢిల్లీ మీడియాకి చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఉంటారు, మనం ఏదో ఒకటి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వచ్చులే ప్రభుత్వం తరఫున, ఏది కావాలంటే అది మనం చెప్పింది వాగింది రాసేస్తారులే అని చెప్పని అమ్మకు వందనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నామని చెప్పి ఆయన నిన్న మాట్లాడతాడు. అందుకే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు జరగబోయేది కడపలో దగానాడు తప్పితే మరొక నాడు కాదనేది అందరూ భావిస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క ప్రజా సంక్షేమ కార్యక్రమం, ఒక్కటంటే ఒక్క కొత్తగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించి లేకపోతే ఆయన ఎంఓఏలు చేసుకుని ఆయన శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమాలు తప్పితే, అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఒక్కటంటే ఒక్క కార్యక్రమం కూడా ఈ సంవత్సర కాలంలో వీళ్ళు ప్రారంభించకపోవటం. వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళ బీఫారం ఇస్తే గెలిచినటువంటి ఎమ్మెల్యేలే ప్రజల మధ్యకి వెళ్ళలేకపోతున్నాం, మా మొహం చూపించలేకపోతున్నాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలేకపోతున్నాం, ప్రజలు అడిగిన పనులు చేయలేకపోతున్నాం, సిగ్గేస్తుంది, మీరు ఇక మనకు డబ్బులు ఇవ్వలేము, నిధులు ఇవ్వలేమని చెప్పి మీరు చెప్పేస్తే ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు మోసపోయి మాకు ఓటేశారు, మాకు ఓటేసి మీరు దగా చెందారు అని చెప్పి చెప్పుకుంటాను ప్రజలకి అని చెప్పని వాళ్ళ బాధ అంటే వీళ్ళకి చెప్పుకుంటున్నారంటే, బహిరంగంగా చెప్పుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం వీళ్ళు సంపాదించుకుంటాకి తప్పితే, వీళ్ళ ముగ్గురు సంపద సృష్టించుకుంటాకి తప్పితే, ప్రజల సొమ్ముతో హెలికాప్టర్లో ప్రత్యేక విమానాల్లో ఊరేగటం తప్పితే, లేదా హెలికాప్టర్లోనో విమానాల్లోనో సుమారుగా నెలకి 6-7 కోట్లు ఖర్చు పెట్టి కాయగూరలు ఇంటికి తెచ్చుకోవటం. చంద్రబాబు నాయుడు గారు ఇంటికి కాయగూరలు కావాలంటే విమానం వేసుకెళ్ళి తెచ్చుకుంటున్నాడు. హెలికాప్టర్ విమానం వాడి ఇంటికి కాయగూరలు తెస్తాడు. ఇంట్లో ఏ కూరలు కావాలో ఏ కూరలు ఆయన గుర్తుంటాయి. ఆరోగ్యానికి కీరదోసకాయ కావటం బాగుంటుందని చెప్పి గుర్తుంటే కొనుక్కుంటాడు. ఎక్కడన్నా మా ఆవిడికి చీర కావాలని చెప్పి కొనుక్కెళ్తాడు, ఆవిడికి ఇస్తాడు తీసుకొచ్చి. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి లాగా నేను అప్పులు చేసి పథకాలు అమలు చేయను, సంపద సృష్టించి, జగన్ అప్పు చేసి 10 రూపాయలు మీకు ఇస్తే నేను సంపద సృష్టించి ఏ అప్పు చేయకుండా 15 రూపాయలు ఇస్తానని కోతలు కోసినటువంటి చంద్రబాబు నాయుడికి ఆ కోతలు గుర్తుకురావు. ఇప్పటికి 1,50,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అప్పుల్లో ముంచినటువంటి సంవత్సరం తిరగకుండానే 1,50,000 కోట్ల రూపాయలు అప్పులు కుప్పలోకి కూర్చున్నటువంటి పరిస్థితులు మనం చూస్తే, జనం సొమ్ముతో సోకులు చేసుకోవటం, జనం సొమ్ముతో దోచుకుని దాచుకోవటం తప్పితే మరొకటి వీరికి లేదు. నేనొస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను, మీరింట్లోనే కరెంటు పుట్టించి మీరు ప్రభుత్వానికి అమ్మేట్టుగా మిమ్మల్ని తయారు చేస్తానని చెప్పి ఇవాళ డొమెస్టిక్, ఇండస్ట్రియల్ కాదు, డొమెస్టిక్ అంటే గృహాల్లో ఇంట్లో వాడుకునేటువంటి కరెంటు యూనిట్ 9 రూపాయలు వసూలు చేస్తున్నామంటే.